హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ చికెన్ కుర్మా తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఉప్పు పసుపు వేసి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని తీసుకొని కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని తగినంత మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి కాస్త ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. కలుపుతూ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. తరువాత చికెన్ పీసెస్ ఇందులో వేసుకుని మొత్తం అంతా ఈవెన్గా కలిసేలా కలిపేసుకోవాలి. చికెన్లో vitamin B twelve, vitamin B six పుష్కలంగా లభిస్తుంది. ఫాస్ఫరస్ కూడా ఉంటుంది. ప్రోటీన్ కంటెంట్, ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. చికెన్ నుండి వాటర్ ఊరేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి, అడుగు మాడకుండా పచ్చివాసన పోయేంత వరకు. తరువాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోతుంది ఉప్పు వేయడం ద్వారా. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి, ముక్కలకి పట్టే విధంగా. తరువాత ధనియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకొని, మీకు మిరియాల ఫ్లేవర్ నచ్చకుంటే స్కిప్ చేసుకోవచ్చు, వేస్తే డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. చికెన్ మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి, స్పైసీనెస్కి తగ్గట్టు. నేను త్రీ టేబుల్ స్పూన్స్ వేశాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మొత్తం అంతా ఈవెన్గా కలిసేలా కలిపేసుకోవాలి. మొత్తం అంతా ముక్కలకి పట్టే విధంగా మసాలా అంతా పచ్చివాసన పోయాక ఈ స్టేజ్లో వన్ కప్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం ద్వారా గ్రేవీ థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది, టేస్ట్ని కూడా ఎన్హాన్స్ చేస్తుంది. మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకొని అడుగు మాడకుండా medium to low flame adjust చేసుకొని పీసెస్ సాఫ్ట్గా ఉడికిపోయి పైకి ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో రెండు మీడియం సైజ్ టమోటో పీసెస్ని సన్నగా తరిగి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. తరువాత మూత పెట్టి ఉడికించుకోవాలి. టమోటో పీసెస్ సాఫ్ట్గా మగ్గేంత వరకు టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో. వెయిట్ మేనేజ్మెంట్ చేయాలనుకునేవారు చికెన్ని ఇలా ట్రై చేసి చూడండి, డిఫరెంట్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. గుప్పెడు ఫ్రెష్ పుదీనా ఆకులు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. చికెన్ సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. రెగ్యులర్గా మ్యారినేషన్ చేసుకొని చికెన్ కర్రీ చేసుకుంటాం కదా, అలా కాకుండా అప్పటికప్పుడు ఇలా ట్రై చేయండి. మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. తరువాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. చికెన్ని ఎప్పుడు వండినా కూడా థర్టీ మినిట్స్లో చేసుకుంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉడికిపోయి ఫ్లేవర్స్ అన్నీ ఈవెన్గా ఉంటుంది. కర్రీ కన్సిస్టెన్సీని బట్టి కాస్త వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువసేపు చికెన్ని ఉడికించినా కూడా ముక్కలు హార్డ్ అయిపోతుంది. టైం మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్ కుక్ చేసేటప్పుడు. తరువాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేస్తే స్పైసెస్ అన్నీ పర్ఫెక్ట్గా బ్లెండ్ అయి చికెన్ కుర్మా స్పైసీగా ఉంటుంది. చికెన్ పీసెస్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కదా, ఈ స్టేజ్లో ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైనల్గా ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగం, జీలకర్ర పొడి చేసి వేసుకోవాలి. ఓసారి అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఓసారి ట్రై చేసి కామెంట్ ద్వారా చెప్పండి. లాస్ట్లో మరి కాస్త కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఓసారి దింపేసే ముందు హై ఫ్లేమ్లో ఉడికించేసి దింపేసుకోవాలి. పైకి ఇలా ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో చికెన్ కుర్మా రెడీ. బగారా రైస్లోకి the best combination, chapati పూరిలోకి కూడా, సంగటిలోకి అల్టిమేట్ అని చెప్పచ్చు. అంతే, టేస్టీ అయిన chicken kurma ready. For more videos please like, share and subscribe Goldykitchen Magic World. Thank you for watching the video. Okay, bye bye.